ఆశ్చరవ, ఆశ్చరవ, మహావీర, మహావీర, శ్రీ వీరభద్ర, శ్రీ వీరభద్ర, దక్ష యాగము జరిచి, దక్ష యాగము జరిచి, దక్షుని తల త్రుంచి, దక్షుని తల త్రుంచి, దక్ష సంహారమై తరలినావు. విశ్వరూపం దాల్చి, విదలించి, అదలించి, కదలించి, బ్రహ్మని కదిమినావు. నర భయంకరమై, నర భయంకరమై, శరభావతారమై, శరభావతారమై, హరహర భగగసి, హరహర భగగసి నరికినావు. సృష్టించు రక్తము, సృష్టించు రక్తము నరికించి, నరకాల మ్రొక్కించి, సూర్యుని త్రొక్కినావు, సూర్యుని త్రొక్కినావు. అనుచును బగగసి, అనుచును బగగసి, అట్టహాసములు చేసి, అట్టహాసములు చేసి, యార్కి సింహను, యార్కి సింహను కోచి వేచినావు. దండి దరోదండి, దండి దరోదండి, దండంబు దండించి, దండంబు దండించి, శమున శూలాన్న గుచ్చినావు. అట్ట కుబేర్లు బట్టి, అట్ట కుబేర్లు బట్టి, అట్ట రక్తములు తీసి, అట్ట రక్తములు తీసి, గడగడా గడగడ, గడగడా గడగడ, భద్రుడై, భద్రుడై, అకాలరుద్రుడై, అకాలరుద్రుడై, శ్రీ వీరభద్రుడై, శ్రీ వీరభద్రుడై, ఈశాన పట్టినావు, ఈశాన పట్టినావు. ఔరానా స్వామి, ఔరానా స్వామి, వీరంగ మారిదేవా. శ్రీ వహినితాకార, శంభునవర్ కుమార, ప్రళయదలయ రుద్ర, వినిత శత్రుద్ర, మా తండ్రి కళ్యాణ, శ్రీ వీరభద్ర, ఆశ్చరవ. ఆశ్చరవ, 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 శరభావుతారమై, శరభావుతారమై, శంభుని వర్తుతుండు, శంభుని వర్తుతుండు. వెరసన నరసింహ, వెరసన నరసింహ, వెర్రి తెలిపే. రెక్కలు రెండు లెక్క వెయ్యగా, ముక్కులు నాలుగు, ముఖములు నాలుగు, ప్రక్కలు నాలుగు, పాదములు నాలుగు, పాద పాదానికి, పాద పాదానికి 11 గోళ్ళుండు, 11 గోళ్ళుండు. గోటి గోటి కింద, గోటి గోటి కింద కోటి సింహములుండు. మేటైన హస్తము, మేటైన హస్తము, నెమరు 10,000. పాటించు తోకయు, పాటించు తోకయు, పడగ శేషరూప, పడగ శేషరూప. వజ్రాయుధమును, వజ్రాయుధమును పట్టినావు. కన్నులు నాలుగు, కన్నులు నాలుగు, కంఠములు నాలుగు, కంఠములు నాలుగు, చెవులు ఎనిమిది, చెవులు ఎనిమిది, కళ్ళు ఎనిమిది, చెక్కళ్ళు 8, శిరములు 2000, శిరములు 2000, సింహములు 4000, సింహములు 4000, పడగ కోరలు 2, పడగ కోరలు 2, 12,000. బగ్గు బగ్గుమనియు, బగ్గు బగ్గుమనియు, వర్షంబ కొరగా, వర్షంబ కొరగా, పగలాయను, పగల రాత్రాయను, పగల రాత్రాయను. నక్కను తెచ్చి, తెచ్చి, నేనేమి చేద్దును, నేనేమి చేద్దును? దిక్కు ఎవరు లేక, దిక్కు ఎవరు లేక, సినబోయ ముఖము గడగడా శంభుండు, గడగడా శంభుండు కనబడిచితే బండపై నేలపై పడి దండ కత్తుల ఎత్తు, దండ కత్తుల ఎత్తు, ఒకరించి నా మీద, దయవుంచి నా మీద, బొగ్గు సిగ్గున రెండు, బొగ్గు సిగ్గున రెండు, ఎగసిపోయి నెత్తురు నెత్తురు తాగి అపరాజితమైతిని కృప చూడము ఈ వహినదాకార శంభుని వరకు మార తలయ తలయ రుద్ర నిత్య చత్రరుద్ర మా తండ్రి కళ్యాణ ఈ వీరభద్ర ఆశ్చర్య ఆశ్చర్య. రెండు దండకాలు చెప్పాం, మూడోది ముచ్చటకు మూడోది చెప్పేద్దాం. ఆశ్చర్యవ ఆశ్చర్యవ మహావీర శ్రీ వీరభద్ర శ్రీ వీరభద్ర వేరైన ఈ బూది, వేరైన ఈ బూది వేరెళ్ళినప్పుడే, వేరెళ్ళినప్పుడే నరసింహమూర్తికి, నరసింహమూర్తికి నడుము విరిగే, నడుము విరిగే. ఆ దైవ శూలంబు, ఆ దైవ శూలంబు అప్పుడు త్రిప్పితే, అప్పుడు త్రిప్పితే తునక పూసలతోన, తునక పూసలతోన తనకల్లాయే, తనకల్లాయే. మేలైన హారముల్, వేరైన హారముల్ మెడ నిండా దాల్చితే, మెడ నిండా దాల్చితే తెల్లటి నామమును, తెల్లటి నామమును నల్లనాయే, నల్లనాయే. అప్పుడు శంభుండు, అప్పుడు శంభుండు నిప్పులై కురసరా, నిప్పులై కురసరా. నిజముగాను అవురానా స్వామి, అవురానా స్వామి, ఏ రంగ మాడుతువా, ఏ రంగ మాడుతువా ఈ వహినదాకార శంభుని వరకు మార తలయ తలయ రుద్ర చత్రుద్ర తండ్రి కళ్యాణ ఈ వీరభద్ర ఆశ్చర్యమా. ఆశ్చర్యమా ఆశ్చర్యమా ఆశ్చర్యమా. తక్క తక్కిట తక్క తక్కిట తక్క తక్కిట.
తత్తం.
అక్కడే వేయి, అక్కడే వేయి.
తక్కిట తక్కిట తత్తం. తద్ధిమ్మి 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 తత్తం. తద్ధిమ్మి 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 తత్తం. ఇది మనకు అర్థమైంది మన భాష. అయితే వారికి అర్థం అవ్వదు. వారికి అర్థమయ్యేలా చెప్పమంటావా? భల భలర భల భలర భల భలర భద్ర భల భలర భల భలర భల భలర భద్ర భల భలర భల భలర భల భలర రుద్ర భల భలర భల భలర భల భలర రుద్ర రుద్రాది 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 భద్ర భద్రాది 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 రుద్ర బల బలర బల బలర బల బలర భద్ర బల బలర బల బలర బల బలర రుద్ర బల బలర బల బలర బల బలర వీరభద్ర బల బలర బల బలర బల బలర వీరభద్ర బల బలర బల బలర బల బలర వీరకనకమ్మ బల బలర బల బలర బల బలర వీరకనకమ్మ బల బలర బల బలర బల బలర రుద్ర బల బలర బల బలర బల బలర భద్ర రుద్రాది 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 భద్ర భద్రాది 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 రుద్ర అశరభ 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 శరభ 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 అశరభ అశరభ శరభ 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 శరభ.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.